తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి మే ఒకటో తారీఖు నుంచి గురుగ్రహ మార్పు చెందడం వల్ల అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
సింహరాశ్యాధిపతి రవి వృషభ సంచారం, శుక్రస్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి సింహరాశి వారికి. ఈ సింహరాశికి దశమ స్థానంలో ఈ గ్రహాలన్నీ ఉన్నాయి. దశమ స్థానం అంటే భాగ్యస్థానం. దశమ స్థానంలో ఉండడం వల్ల, కేంద్ర స్థానంలో ఉండడం వల్ల అనుకూల యోగాలు వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళకి విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యా అనుకూలత అనేది ఉంటుంది. చదువుకునే పిల్లలు మంచి ర్యాంక్స్లో పాస్ అవటం, పరీక్ష ఉత్తీర్ణత మంచి స్థానంలో ఉత్తీర్ణత అవ్వటము, అనుకున్న గోల్స్ సాధించడం, ఇట్లాంటివన్నీ అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. అట్లాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ అనుకూలతలు కూడా ఉంటాయి. సప్తమ స్థానంలో శని సంచారం. సప్తమ స్థానంలో శని సంచారం కాబట్టి శనికి రవికి పడదు. రాశ్యాధిపతి రవి అవ్వటం వల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించాలి వీళ్ళు సింహరాశి వాళ్ళు. అట్లాగే ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ అనుకూలతలు ఉంటాయి. ఎందువల్లంటే భాగ్యస్థానంలో రవి ఉన్నాడు. భాగ్యస్థానంలో రవి ఉండడం వల్ల, రవి అనుకూలత వల్ల ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది.
నిరుద్యోగులకి అంటారు మేలో
నిరుద్యోగులకి ఉద్యోగ అనుకూలత, ఉద్యోగంలో ప్రమోషన్స్, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా కొంచెం యోగాలు ఉన్నాయి వీళ్ళకి. ఎందువల్ల అంటే అష్టమంలో రాహు సంచారం ఒకటే ఇబ్బంది. కేతు అనుకూలంగా ఉన్నాడు. కేతు తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఖచ్చితంగా అనుకూలత. ద్వితీయ స్థానం భాగ్యంలో ఉన్నాడు కేతు.
ఉందంటారు.
కేతు భాగ్యంలో ఉండడం వల్ల అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ అలా ఉందంటారా? స్థల మార్పిడి
ఖచ్చితంగా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే భాగ్యంలో కేతు ఉన్నాడు కదండి, విదేశీ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విదేశాల ప్రమోషన్స్ ద్వారా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అనుకూలతలు వీళ్ళు రాశి వారికి ఉన్నాయన్నమాట. అలాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ పంటలు అవి అనుకూలంగానే ఉంటాయి వీళ్ళకి. ఎర్ర పంటలు బాగా పండుతూ ఉంటాయి. వ్యవసాయ ధాన్యాల పరంగా చూసుకున్నట్లయితే, ఇంకా చెప్పాలనుకుంటే వివాహపరంగా ఇబ్బందులు పడేవారు, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే యోగం ఖచ్చితంగా ఉంది. ఈ నెలలో ప్రయత్నాలు అవి చేసుకున్నట్లయితే కొంచెం అనుకూలతలు ఉన్నాయి. అలాగే అన్యోన్యత, దంపతి అన్యోన్యత, సంతానం వీళ్ళు ఎదురు చూసేవారు కూడా కొన్ని అనుకూలతలు ఉన్నాయి. అయితే పంచమ స్థానం సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనుస్సు, ఆ ధనుస్థానమైన గురుడు వీళ్ళకి దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ గురు బలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా అనుకూలతలు వస్తాయి. తద్వారా సంతానకారకుడు శుక్రుడు, గురుడు కాబట్టి గురు శుక్ర అనుకూలత వల్ల సంతానం పొందే యోగం, శుభవార్తలు వినే యోగం వీళ్ళకి ఉందన్నమాట.
అంటే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ఈ మార్చి నెలలో?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ యొక్క అష్టమంలో రాహు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. రాహు సంచారం వల్ల ప్రతికూలతలు వస్తూ ఉంటాయి, అనుకూలతలు కొంచెం తక్కువగా ఉంటాయి. ప్రయత్నాలు చేసినట్లయితే గ్రహానుకూలత ఏర్పాటు చేసుకోవచ్చు. దైవబలం కొన్ని సేవలు చేసినట్లయితే దైవబలం చేకూరి కోర్టు సమస్యల నుంచి అధిగమించవచ్చు అన్నమాట. అలాగే స్టాక్ మార్కెట్, అందులో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందువల్ల అంటే రాహు సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాడు. అంటే పెరుగుతుంది అన్న షేర్, పెరుగుతున్న షేరు సడన్గా షేర్ పడిపోతుంది. తద్వారా ఏమవుతుంది, పెరిగింది అనుకుంటున్నాం, ఇంకేముంది పెరుగుతుంది, వాళ్ళ వాళ్ళ షేర్ పెరిగింది అని అనుకుంటారు, మొన్నాడికి షేర్ పడిపోతుంది. తద్వారా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల కొంచెం పెట్టుబడులు పెట్టేవాళ్ళు కొంచెం స్టాక్ మార్కెట్లో జాగ్రత్త వహించడం చాలా మంచిది.
అంటే ఇప్పుడు రాజకీయ రంగానికి సంబంధించండి మే నెల ఎలా ఉంటుందంటారు?
రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే ఈ రాశి సింహరాశి. సింహరాశి అధిపతి రవి వృషభ సంచారం వల్ల అనుకూలంగా ఉంటుంది. అట్లాగే అష్టమంలో రాహు ఉండడం వల్ల రాజకీయ నాయకులపై ఒత్తిళ్లు పెరుగుతాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళు చేయని తప్పులు రావటము అలాంటివన్నీ కొంచెం వస్తూ ఉంటాయి అన్నమాట. తద్వారా అనుకూలతలు అవి కొంచెం తక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించినట్లయితే మళ్ళీ వాళ్ళు ఓట్ బ్యాంకింగ్ పెంచుకునే అవకాశము, వీళ్ళు విశేషమైన యజ్ఞాలు యాగాలు చేయడం ద్వారా ఈ సింహరాశి వారి బలాన్ని చేకూర్చుకునే అవకాశం ఉంటుంది. తద్వారా అనుకూలతలు వస్తాయి. ఎందువల్ల అంటే ఇప్పుడు రాజశ్యామల యాగం అట్లాంటి యాగాలు ఉంటాయి. అట్లాంటివి చేసామనుకోండి ఖచ్చితంగా. అలాగే శతచండీ, సహస్రచండీ యాగం, ఐత చండీ యాగం ఇట్లాంటివన్నీ చేసుకుంటం ద్వారా అనుకూలతలు పొందే అవకాశం ఉంటుందండి.
గురుగారు, ఇప్పుడు ఈ రాశి వారికి చెందిన వాళ్ళకండి రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా ఉంటుందంటారు?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి అధిపతి రవి, అష్టమాధిపతి రాహు ఉండడం వల్ల ఏమిటంటే కొంచెం జాగ్రత్త వహించాలి కొనేవాళ్ళు. ఎందువల్ల అంటే రెండు మూడు సార్లు రిజిస్ట్రేషన్ జరగడం ఇట్లాంటివి జరుగుతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల మోసాలు జరుగుతున్నాయి. కొంచెం జాగ్రత్త వహించి ఆ భూమి విషయంలో కొనేవాళ్ళు జాగ్రత్త వహించాలి. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి అష్టమంలో రాహు ఉండడం వల్ల కొన్ని తలకాయ పోట్లు వస్తూ ఉంటాయి, ఇలా శిరోబాధలు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. ఆ జాగ్రత్త ఎప్పుడైతే వహిస్తారో తద్వారా ఆ పరిహారాలు అయితే ఏమవుతుందంటే మధ్యలో డబ్బు అక్కడ పెట్టడం, పెట్టుబడి పెట్టడం ద్వారా సమస్యలు రావడం ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించినట్లయితే అనుకూల యోగాలు అవి వీళ్ళకి ఉంటాయి రాజకీయ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి.
అట్లాగే ధనం విషయంలో కొన్ని జాగ్రత్త వహించాలి. అష్టమంలో రాహు సంచారం వల్ల అనవసరంగా ధనం ఖర్చు అవుతుంది. అంటే ఓ రూపాయి ఖర్చు అయ్యే చోట రెండు రూపాయలు ఖర్చు అవడం అట్లా కనబడుతూ ఉంటుంది. దానికి అది రూపాయి రూపాయితో ఖర్చు అయ్యే దానికి కూడా పది రూపాయలు ఖర్చు అయ్యేటట్టుగా అట్లా వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త, ధన విషయంలో కొంచెం జాగ్రత్త వహించినట్లయితే అనుకూల యోగాలు వెలిగి ఉంటాయన్నమాట.
అంటే పరిహారాలు ఏం చేసుకుంటే మంచిదండి మే నెలలో ఈ రాశి వారికి సంబంధించి?
ఈ రాశివారికి అనుకూలతలు అవి ఉన్నాయి కానీ ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, అంటే మంగళవార నియమాలు, రాహు అనుకూలంగా లేడు కాబట్టి ఖచ్చితంగా మంగళవార నియమాలు పాటించడం, రాహుకాల దీపం మంగళవారం నాడు రాహుకాలంలో ఉప్పు దీపం పెట్టి ఆ నిమ్మకాయలో ఆముదం వేసి ఒత్తు వెలిగించడం ద్వారా ఖచ్చితమైన అనుకూలత అనేది ఉంటుంది. అట్లాగే గుమ్మడికాయ ఉంటుంది కదా, చిన్న గుమ్మడికాయ తీసుకుని గుమ్మడికాయ తొలిచి అందులో నూనె పోసి ఒత్తి వెలిగించడం ద్వారా కూడా ఈ యొక్క దృష్టి దోషాలు, నరదృష్టి, రాహు దృష్టి దోషాలు అవన్నీ తొలగే యోగాలు వారికి ఎక్కువగా ఉంటాయన్నమాట.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.